నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంతవరకు దేనితో ఏ ధర్మము తొలగిపోతుందో ఆ ధర్మాల గురించి, అది ఎలా ఎలా తొలగిపోతుందో చెప్పుకున్నాం. ఈరోజు ప్రజ్ఞ మొదలైన పనులను గురించి చెప్పుకుందాం. అపరోక్ష జ్ఞానప్రాప్తి కాలంలో ఈ నాలుగు జ్ఞానాలలో ఒక్కొక్క దానికి ఒక క్షణంలో చెప్పబడిన పరిజ్ఞ, ప్రహాణము, సాక్షాత్కారము, భావన అనే ఈ నాలుగు పనులను పురాణ ఆచార్యులు చెప్పినట్లుగా స్వభావాన్ని అనుసరించి తెలుసుకోవాలి. అపరోక్ష జ్ఞానం అంటే ఏమిటి? పరోక్షము అపరోక్షం అంటే ఏమిటి? పరోక్షము అంటే ఎదుట లేనటువంటిది,
హ్మ్.
అపరోక్షం అంటే ఎదుట ఉన్నటువంటిది అని.
హ్మ్.
అంటే ప్రత్యక్షంగా తాను ఆ జ్ఞానాన్ని పొందటం అని, ప్రత్యక్షంగా జ్ఞానాన్ని పొందటం.
జ్ఞానాన్ని
ఆ కాలంలో అంటే ఈ ప్రత్యక్ష జ్ఞానప్రాప్తి కాలంలో ఈ నాలుగు జ్ఞానాలలో ఒక్కొక్క దానికి ఒక క్షణంలో చెప్పబడిన ఈ నాలుగు పనులు ప్రజ్ఞ, తొలగిపోవటము, సాక్షాత్కారము, భావన, ఈ నాలుగు పనులను పురాణ ఆచార్యులు చెప్పినట్లుగా స్వభావాన్ని అనుసరించి తెలుసుకుందాం.
హ్మ్.
దీపం యొక్క ఉపమానం, దీపం యొక్క ఉదాహరణ. దీపము వెనక ముందు కాకుండా ఒకే క్షణంలో నాలుగు పనులను చేస్తుంది.
హ్మ్.
వెనక ముందు కాకుండా ఒకే క్షణంలో దీపము ఎన్ని పనులు చేస్తుంది?
హ్మ్. నాలుగు. నాలుగు.
నాలుగు పనులను చేస్తుంది. ఏమిటి ఆ నాలుగు పనులు అంటే, వత్తి కాలుతుంది,
హ్మ్.
చీకటి తొలగిపోతుంది, వెలుతురు వ్యాపిస్తుంది, నూనె తరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నాలుగు పనులు ఏకకాలంలో జరుగుతాయి, వెనక ముందు కాకుండా ఒకేసారి జరుగుతూ ఉంటాయి.
అవును.
అట్లే మార్గజ్ఞానం కూడా ఒకేసారి నాలుగు సత్యాల జ్ఞానాన్ని పొందుతుంది. మార్గజ్ఞానం కూడా ఏ మార్గజ్ఞానము అంటే ఏదైనా కావచ్చు.
నాలుగు. ఉమ్.
ఏదైనా అంటే సోతాపన్న మార్గ లేదా సకదాగామి మార్గ, అనాగామి మార్గ, చివరిదేమిటి
ఉమ్. అర్హంతం.
అర్హంత మార్గం. అది ఒకేసారి నాలుగు సత్యాల జ్ఞానాన్ని పొందుతుంది. మొదటిదేమిటి? దుఃఖాన్ని పరిజ్ఞా జ్ఞానంతో తెలుసుకుంటుంది. దుఃఖాన్ని ప్రజ్ఞతో తెలుసుకుంటుంది.
తెలుసుకుంటాం.
సముదయాన్ని ప్రహాణ జ్ఞానంతో తెలుసుకుంటుంది. సముదయము అంటే ఏమిటి? దుఃఖము ఏ కారణం వల్ల ఉత్పత్తి అవుతుందో అది,
ఉమ్.
అది దాన్ని తొలగిపోవటంతో తెలుసుకుంటుంది. ప్రహాణ జ్ఞానం అంటే ఏమిటి?
తొలగిపోవడం.
తొలగిపోవటం. మార్గభావనను జ్ఞానంతో తెలుసుకుంటుంది. మార్గాన్ని భావనా జ్ఞానంతో తెలుసుకుంటుంది. ఇది మూడవది. మార్గాన్ని, ఈ భావన అంటే ఈ సాధన లేదా ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవటం, ఈ విధంగా చెప్పుకున్నాం కదా మనం.
అవును.
భావన అంటే సాధన అని చెప్పుకోవచ్చు.
జ్ఞానం సాధన.
మార్గాన్ని ఆ సాధనా జ్ఞానంతో తెలుసుకుంటుంది. నిరోధాన్ని సాక్షాత్కార జ్ఞానంతో తెలుసుకుంటుంది.
తెలుసు.
ఇలా చెప్పటంలో అభిప్రాయమేమి? నిరోధాన్ని ఆలంబనం చేసుకొని సత్యాలు నాలుగింటిని చూస్తుంది, పొందుతుంది, దాని గాంభీర్యాన్ని పరీక్షిస్తుంది. ఇక్కడ ఆలంబనం ఏది అంటే నిరోధమే.
ఉమ్.
నిరోధాన్ని ఆలంబనం చేసుకొని ఆధారంగా చేసుకొని నాలుగు సత్యాలను, ఏ నాలుగు సత్యాలు? దుఃఖము, కారణము, నిరోధము, మార్గము.
ఉమ్.
ఈ నాలుగు ఆర్య సత్యాలను
తెలుసుకుంటాం.
చూస్తుంది, పొందుతుంది, దాని గాంభీర్యాన్ని పరీక్షిస్తుంది. పాలీలో కూడా ఇలా చెప్పబడింది, భిక్షువులారా, దుఃఖాన్ని చూసినవాడు దుఃఖ సముదయాన్ని, దుఃఖ నిరోధాన్ని కూడా చూస్తాడు. దుఃఖాన్ని చూసినవాడు ఆ తర్వాత ఉన్న రెండింటిని కూడా చూస్తాడు.
సముదాయాన్ని తెలుసు. చూస్తాం.
తర్వాత దుఃఖ నిరోధగామిని మార్గాన్ని కూడా చూస్తాడు.
చూస్తాం.
అంటే దుఃఖాన్ని చూసినవాడు తక్కిన మూడింటిని కూడా చూస్తాడు అని.
చూస్తాం.
దుఃఖాన్ని చూసినవాడు దాని కారణాన్ని తెలుసుకుంటాడు, ఆ తర్వాత దాని నిరోధాన్ని తెలుసుకుంటాడు, నిరోధానికి తీసుకుని పోయే మార్గాన్ని తెలుసుకుంటాడు.
ఉమ్. తెలుసు.
అని సంయుక్త నికాయలో చెప్పబడింది. అక్కడే ఇంకొక మాట కూడా ఉన్నది. మార్గంతో కూడిన భిక్షువు మార్గం యొక్క జ్ఞానము దుఃఖంలో కూడా జ్ఞానమే. మార్గంతో కూడిన భిక్షువు యొక్క జ్ఞానము దుఃఖంలో కూడా జ్ఞానమే.
జ్ఞానం.
అంటే మార్గ జ్ఞానము దుఃఖంలో కూడా జ్ఞానమే, దుఃఖ సముదయంలో కూడా జ్ఞానమే, దుఃఖ నిరోధంలో కూడా జ్ఞానమే, దుఃఖ నిరోధగామిని మార్గంలో కూడా జ్ఞానమే.
జ్ఞానం. జ్ఞానం. జ్ఞానం.
మార్గంతో కూడినవాడు అంటే దుఃఖాన్ని నిరోధించే మార్గాన్ని అనుసరించినటువంటి వాడు
ఉమ్.
వీటన్నిటినీ పొందుతాడు అని. దుఃఖంలో జ్ఞానాన్ని, సముదయంలో జ్ఞానాన్ని, నిరోధంలో జ్ఞానాన్ని కూడా పొందుతాడు.
పొందు పొందు
ఇక్కడ మార్గం అంటే ఇంకొక విధంగా కూడా చెప్పుకోవచ్చు. ఏమి అని అంటే ఈ ఆర్య మార్గాలు, సోతాపన్న, సకదాగామి అవి.
అష్టాంగ. తెలుగు.
అక్కడ దీపపు ఉపమానంలో దీపము వత్తిని కాల్చినట్లుగా మార్గజ్ఞానము దుఃఖాన్ని తెలుసుకుంటుంది. మార్గజ్ఞానము దేన్ని తెలుసుకుంటుంది?
దుఃఖాన్ని.
దుఃఖాన్ని తెలుసుకుంటుంది. అది చీకటిని తొలగించినట్లుగా ఏది దీపం, ఇది సముదయాన్ని వదిలిపెడుతుంది.
ఉమ్. ఉమ్.
దేన్ని వదిలిపెడుతుంది?
సముదాయం.
సముదయాన్ని, దుఃఖ సముదయాన్ని వదిలిపెడుతుంది. అది వెలుతురును ప్రసరింపజేసినట్లుగా ఇది సహజాత మొదలైన కారణాలతో సమ్యక్ సంకల్పము మొదలైన ధర్మ మార్గాన్ని పెంపొందించుకుంటుంది. అది వెలుతురును ప్రసరింపజేసినట్టుగా ఇది సమ్యక్ సంకల్పము మొదలైనటువంటి వాటి చేత ధర్మ మార్గాన్ని పెంపొందించుకుంటుంది.
ఉమ్.
సమ్యక్ సంకల్పము ఏమిటి? అది ఎక్కడుంటుంది? అది
అష్టాంగ మార్గం.
అష్టాంగ మార్గంలో మొట్టమొదటిది సమ్మా సంకల్పం, సమ్యక్ సంకల్పం.
రెండు. రెండు.
సరి అయిన ఏమిటి?
సమ్మాదిట్టి సమ్మా
సరి అయిన సంకల్పం. దాని నూనె తరిగినట్లుగా ఇక్కడ క్లేశాలు నశించిన వాడు నిరోధాన్ని సాక్షాత్కరించుకుంటాడు. ఆ దీపంలో నూనె తరిగిపోయినట్లుగా ఇక్కడ ఏం తరిగిపోతున్నాయి?
క్లేశ.
మలినాలు, క్లేశాలు తరిగి తరిగిపోతున్నాయి. అట్లా తరిగిన వాడు నిరోధాన్ని పొందుతాడు, సాక్షాత్కారం చేసుకుంటాడు. ఈ విధంగా దీపపు ఉపమానంతో పోల్చాలి. తర్వాత సూర్యుని ఉపమానం.
హ్మ్.
సూర్యుడు ఉదయిస్తూ ఒక్కసారిగా నాలుగు పనులను చేస్తాడు.
హ్మ్.
రూపాన్ని ప్రకాశింపజేస్తాడు. అంటే సూర్యుని వెలుతురులో రూపమంతా కనిపిస్తుంది, లోకమంతా కనిపిస్తుంది.
అవును.
చీకటిని దూరం చేస్తాడు, వెలుతురును వ్యాపింపజేస్తాడు, చలిని తగ్గిస్తాడు. ఈ నాలుగు పనుల్ని సూర్యుడు ఉదయించటంతోనే, అంటే ఒకసారిగానే చేస్తాడు.
హ్మ్.
ఒకటి ముందు ఒకటి వెనక అని కాదు.
అవును.
సూర్యుడు చీకటిని నశింపజేసినట్లే మార్గజ్ఞానము దుఃఖాన్ని తెలుసుకుంటుంది. సూర్యుడు చీకటిని తొలగించినట్లుగా ఇది కూడా సముదయాన్ని తొలగిస్తుంది, అంటే వదిలిపెడుతుంది. ఏది? దుఃఖ సముదయాన్ని, అంటే దుఃఖ కారణాన్ని వదిలిపెడుతుంది.
సమయం వదిలిపెట్టి.
అక్కడ వెలుతురు కనిపించినట్లుగా ఇక్కడ కూడా సహజాత మొదలైన కారణాల వలన మార్గాన్ని భావన చేస్తుంది. అక్కడ వెలుతురు కనిపించినట్లుగా ఇక్కడ మార్గాన్ని పెంపొందించుకుంటూ ఉంటుంది, సాధన చేస్తుంది.
అవును.
సాధన చేయటం వల్ల ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది.
జ్ఞానం వస్తది.
అక్కడ చలిని తగ్గించినట్లుగా ఇది క్లేశాలు శాంతించటాన్ని, నిరోధాన్ని సాక్షాత్కరింప చేస్తుంది. అక్కడ సూర్యుడు ఏం చేస్తాడు? చలిని తగ్గిస్తాడు.
తగ్గిస్తారు.
ఇక్కడ ఇది క్లేశాలు శాంతించటాన్ని, నిరోధాన్ని సాక్షాత్కరింప చేస్తుంది.
చేస్తారు.
ఈ విధంగా సూర్యుని ఉపమానంతో పోల్చాలి. ఆ తర్వాత నౌక ఉపమానం. ఒక నౌక వెనుక ముందు కాకుండా ఒక్కసారే నాలుగు పనులను చేస్తుంది. ఈవలి తీరాన్ని వదులుతుంది, ప్రవాహాన్ని కోస్తుంది, బరువును మోస్తుంది, ఆవలి తీరం వైపు కదులుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాలుగు పనుల్ని నౌక ఒకసారే చేస్తుంది.
చేస్తారు.
అట్లే మార్గజ్ఞానము నిరోధాన్ని సాక్షాత్కార జ్ఞానంతో తెలుసుకుంటుంది. మార్గజ్ఞానము ముందరి వలనే అజ్ఞానం అనే ఈవలి తీరాన్ని వదులుతుంది. తర్వాత ఈ మలినాలను కోస్తుంది, బరువును అంటే సాధనకు సంబంధించిన బరువును మోస్తుంది. ఆవలి తీరం వైపు అంటే నిర్వాణ తీరం వైపు కదులుతూ ఉంటుంది.
తీసుకో.
నౌక ఈవలి తీరాన్ని వదిలినట్లుగా మళ్ళీ చెప్పింది ఇక్కడ. నౌక ఈవలి తీరాన్ని వదిలినట్లుగా ఈ మార్గజ్ఞానం కూడా దుఃఖాన్ని వదులుతుంది.
ఉమ్.
అక్కడ ప్రవాహాన్ని కోసినట్లుగా ఇక్కడ సముదయాన్ని వడు విడుస్తుంది.
కోసం. ఉమ్.
అక్కడ బరువును మోసినట్లుగా ఇక్కడ సహజాత మొదలైన కారణాలతో మార్గాన్ని భావన చేస్తుంది, అంటే పెంపొందించుకుంటుంది.
ఉమ్.
అక్కడ ఆవలి తీరాన్ని చేరినట్లుగా ఇక్కడ మార్గజ్ఞానము నిరోధాన్ని సాక్షాత్కారం చేసుకుంటుంది. ఇలా నౌక ఉపమానంతో పోల్చాలి. దేనితో పోల్చాలి?
లౌకిక.
నౌక ఉపమానంతో పోల్చాలి. నాలుగు సత్యాలు ఈ రీతిగా సత్యజ్ఞానం ప్రాప్తించే సమయంలో ఒక్కటే నాలుగు పనులను అనుసరించి కలిగే జ్ఞానం యొక్క పదహారు ఆకారాలతో యథార్థంగా నాలుగు సత్యాలు ఒకేసారి తెలియబడతాయి. పాలీలో కూడా అలాగే చెప్పబడింది. నాలుగు సత్యాలు యథార్థంగా ఒక క్షణంలో ఎలా తెలియబడతాయి అంటే పదహారు ఆకారాలతో యథార్థంగా ఒక క్షణంలో తెలియబడతాయి. అవేమిటో ఆ పదహారు ఆకారాలు చెప్తూ ఉన్నాడు. దుఃఖము యొక్క పీడించే స్వభావం. దుఃఖము ఏం చేస్తుంది?
పీడి పీడిస్తుంది.
పీడిస్తూ ఉంటుంది. సంస్కరింపబడే స్వభావం, సంతాపపరిచే స్వభావము, మార్పు పొందే స్వభావం, దుఃఖ సముదమి సముదయం యొక్క రాశీకరణ స్వభావం, ఆయూహన స్వభావం, కారణము అయ్యే స్వభావం, సంయోగ సంయోగం అంటే
స్వభావం. కలవడం. సంయోగం అంటే కలవడం.
కలిపి ఉంచే స్వభావం. తర్వాత ఆటంకపరిచే స్వభావం. ఆటంకాన్ని ఏమంటారు పాలిలో? పలిబోధ అంటారు. ఆటంకపరిచే స్వభావం.
స్వభావం.
దుఃఖ నిరోధం యొక్క ముక్తి స్వభావము, వివేక స్వభావము, అసంస్కృత స్వభావం. అసంస్కృతము అంటే సహజంగా ఉన్నటువంటిది, కార్యకారణ సంబంధం వల్ల పుట్టినటువంటిది కాదు.
అసంభవం కాదు.
కార్యకారణం వల్ల పుట్టినవన్నీ సంస్కృత ధర్మాలు.
అవును.
నిర్వాణం ఒకటి అసంస్కృత ధర్మం.
కాదు.
అమృత స్వభావము, నిర్వాణం యొక్క స్వభావం ఏమిటి?
అమృత
అమృతం. అంటే నిర్వాణాన్ని పొందినవాడు మళ్ళీ పుట్టి చావటం అనేది ఉండదు కాబట్టి అమృతము.
ఉండదు. అవును.
మార్గం యొక్క నిర్యాణ స్వభావము, హేతు స్వభావము, దర్శన స్వభావము, అధిపతి అయ్యే స్వభావము, ఈ పదహారు ఆకారాలతో ఈ నాలుగు సత్యాలు యథార్థంగా ఒక క్షణంలో తెలియబడతాయి. అంటే ఈ నాలుగు సత్యాలు ఎన్ని విధాలుగా దర్శనమవుతున్నాయి? పదహారు విధాలుగా, ఆ పదహారు లక్షణాలతో సాక్షాత్కారం జరుగుతుంది.
విధాలుగా.
ఎప్పుడు? ఒక క్షణంలోనే
అవును.
సాక్షాత్కారం జరుగుతుంది అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఇలా అడగవచ్చును, దుఃఖము మొదలైన వాటికి రోగము, గండము మొదలైన అర్థము ఉంటే నాలుగే ఎందుకు చెప్పబడినాయి? దుఃఖం మొదలైన వాటికి రోగము, గండము మొదలైన అర్థాలు కూడా ఉన్నాయి. మరి ఇక్కడ నాలుగే ఎందుకు చెప్పబడ్డాయి అని అంటే దీనికి ఇతర సత్య దర్శనాన్ని అనుసరించిన ఆవిర్భావాన్ని బట్టి అని సమాధానము. ఇతర సత్యాన్ని చూడటాన్ని అనుసరించి ఏదైతే కలుగుతున్నదో దాన్ని బట్టి ఈ విధంగా నాలుగు చెప్పబడ్డాయి అని. దుఃఖంలో జ్ఞానం ఏది? దుఃఖ కారణంగా దుఃఖం కారణంగా ఉత్పన్నమయ్యే ప్రజ్ఞ లేదా ప్రజ్ఞానం. దుఃఖంలో జ్ఞానం ఏది అంటే
దుఃఖం కారణంగా.
దుఃఖము దుఃఖమే కారణంగా, దుఃఖం యొక్క కారణమని కాదు, దుఃఖమే కారణంగా కలిగేటువంటి ప్రజ్ఞ. అంటే ఏడ్చేవాడికి కూడా ఆ దుఃఖాన్ని గురించి జ్ఞానం కలుగుతుంది,
అవును.
దానికి సంబంధించిన జ్ఞానం. ఈ విధంగా ఒక్కొక్క సత్య ఆలంబనాన్ని అనుసరించి కూడా సత్యజ్ఞానము చెప్పబడింది. ఎలాగంటే భిక్షువులారా, దుఃఖాన్ని చూచేవాడు దుఃఖ సముదయాన్ని కూడా చూస్తాడు. ఇంకా ఏం చెప్పుకోవాలా? నిరోధాన్ని కూడా మార్గాన్ని కూడా చూస్తాడు అని సంయుక్త నికాయంలో చెప్పబడిన విధంగా తెలుసుకోవాలి.
చూస్
ఈ ప్రకారంగా ఒక సత్యాన్ని ఆలంబనం చేసుకొని మిగిలిన వాటిలో కూడా పనులను వెలువరించే కారణం కూడా ఇలా చెప్పబడింది. అంటే ఒకదాన్ని పట్టుకుంటే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ సాక్షాత్కారము జరుగుతాయి అని. మొద ఒక మెట్టు ఎక్కిన వాడు దాని తర్వాత ఇంకో మెట్టు, ఈ విధంగా మేడపై వరకు చేరుకోగలుగుతాడు. ఈరోజు ఇక్కడికి చాలు.